Friends, welcome back to our channel INB jobs info. Friends, ఈ వీడియోలో 3 జిల్లాల నుంచి లేటెస్ట్గా వచ్చినటువంటి పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి సమాచారంతో పాటుగా నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి కొన్ని జిల్లాల్లో వచ్చినటువంటి మెరిట్ లిస్ట్ అప్డేట్స్ అయితే చెప్తాను. వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మనకి చాలామంది నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సెలక్షన్ లిస్టుల కోసం అయితే అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్లయితే ఏ జిల్లాలో అయినా సరే మొదటిగా ప్రొవిజనల్ మెరిట్ లిస్టు, ఆ తర్వాత ఫైనల్ మెరిట్ లిస్టులు, ఆ తర్వాత సెలక్షన్ లిస్టులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో మీ జిల్లాలో కానీ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ అయినట్లయితే తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ కోసం వెయిట్ చేయండి. ఆ తర్వాత మీకు సెలక్షన్ లిస్ట్ అయితే విడుదలైతే అవుతుంది. చాలామంది దీనికోసం అయితే అడుగుతున్నారు, మా యొక్క నేమ్ అనేది ఫైనల్ మెరిట్ లిస్ట్లో అయితే ఉంది, మరి మేము సెలెక్ట్ అయినట్లనే, లేదన్నట్లయితే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఉంది సెలెక్ట్ అయినట్లయినా, ఇలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. మీరు నేను చేసే వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు ఇలాంటి డౌట్స్ ఏవి కూడా రావు. మీ జిల్లాలో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చినా ఇతర జిల్లాల్లో వచ్చినా సరే సెలక్షన్ ప్రాసెస్ అనేది ఒకే విధంగా ఉంటుంది కనుక మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ అనేవి చెప్పే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలి. అది ఏంటంటే, నిన్న నేను చేసినటువంటి ఒక వీడియోలో 4 రకాల నోటిఫికేషన్లు, అంతేకాకుండా నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి మెరిట్ లిస్టులు, సెలక్షన్ లిస్టులు, దీంతో పాటుగా ఆల్రెడీ రిలీజ్ అయినటువంటి ఏపీవీవీపీ నోటిఫికేషన్స్ యొక్క సెకండ్, థర్డ్ లిస్టులతో పాటుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ యొక్క సమాచారం చెప్తే ఆ యొక్క వీడియో అనేది ఒక 13 నిమిషాలు అయితే అవ్వడం అయితే జరిగింది. అయితే ఒక సబ్స్క్రైబర్ ఈ విధంగా కామెంట్ అయితే చేశారు. మరి అదే వీడియోలో మరొక సబ్స్క్రైబర్ అయితే ఈ విధంగా కామెంట్ అయితే చేయడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక వీడియో అనేది కొంతమందికి యూజ్ అవుతుంది, మరి కొంతమందికి యూజ్ కాకపోవచ్చు. బట్ మీరు ఆ యొక్క వీడియోని చూసే విధానం బట్టే మిగతా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందా లేదనేది మీకు అర్థమైతే అయిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామందికి మన ఛానల్లో చెప్పేటువంటి ఈ యొక్క హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ యొక్క అప్డేట్స్ అనేవి యూజ్ అవుతున్నాయి. కొంతమందికి అయితే యూజ్ అనేది ప్రతి వీడియో అనేది యూజ్ కాకపోవచ్చు, బట్ మీరు దాన్ని అర్థం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇక్కడ కొన్ని జిల్లాల్లో రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్స్ అనేవి అన్ని జిల్లాల వారు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు, అది కూడా మీరు గమనించండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మిగతా జిల్లాలు కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. నేను ఒక వీడియోని సాధ్యమైనంత వరకు కూడా తక్కువ టైంలోనే కంప్లీట్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఒక వీడియో అనేది 2 గంటల వరకు కూడా బాగా దాని మీద స్టడీ చేసిన తర్వాతే అది రికార్డ్ చేసి మీకైతే అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. మీరు చూసే 10 నిమిషాలు లేదా 8 నిమిషాలు లేదా అంతకంటే తక్కువ టైం ఉన్నటువంటి వీడియో అనేది 2 గంటలు కష్టపడితేనే మీకు అప్లోడ్ అనేది జరుగుతుందని మీరు అర్థమైతే చేసుకోండి.
ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ కానీ చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ రెండు రకాల ఇన్ఫర్మేషన్స్ అయితే వచ్చాయి. మొదటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే అర్బన్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్లో ఉద్యోగాలకు సంబంధించి ఇప్పటికే మనకి కొన్ని జిల్లాల్లో ఈ యొక్క సేమ్ నోటిఫికేషన్స్ అయితే విడుదల కావడం జరిగింది. అన్నీ కూడా మెడికల్ ఆఫీసర్స్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఇప్పటివరకు రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క సమాచారం చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లాలో, విజయనగరం జిల్లాలో, కర్నూలు జిల్లాలో సేమ్ నోటిఫికేషన్లు అయితే విడుదల కావడం జరిగింది. మరి కొత్తగా శ్రీకాకుళం జిల్లా, కృష్ణా జిల్లా మరియు నెల్లూరు జిల్లాలో కూడా ఇదే నోటిఫికేషన్స్ అనేవి ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. సో ఎవరైనా సరే ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు ఈ యొక్క వీడియోని చూస్తూ ఉండొచ్చు లేదా చూడకపోవచ్చు. బట్ ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది. ఆల్రెడీ నేనైతే చెప్పడం అయితే జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్స్ అయితే ముందుగా మనకు వస్తున్నాయి. ఆ తర్వాత మిగతా ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్పట్లేదు. ఎందుకు అని అంటే ఈ యొక్క వీడియోలో చూసేవాళ్ళు క్వాలిఫికేషన్ కలిగి ఉన్న వాళ్ళు ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చెప్పట్లేదు. క్వాలిఫికేషన్ అయితే ఎంబీబీఎస్ ఆల్రెడీ ఏ ఏ జిల్లాలో చెప్పాను. శ్రీకాకుళం జిల్లా, కృష్ణా జిల్లా, నెల్లూరు జిల్లాలో సేమ్ నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. ఎవరికైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇదే శ్రీకాకుళం జిల్లాలో మనకి నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి చాలా రకాల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైనా సరే మీరు అప్లై చేసుకున్నటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి లిస్ట్ అనేవి డౌన్లోడ్ చేసుకుని ఏమైనా సరే అబ్జెక్షన్స్ ఉన్నట్లయితే గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. డిసెంబర్ 18 వరకు కూడా టైం అయితే ఇచ్చారు. డిఎంహెచ్ఓ ఆఫీస్లో మీరు కాంటాక్ట్ అయ్యి సంబంధిత డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేసినట్లయితే మీ యొక్క అబ్జెక్షన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకుని ఫైనల్ మెరిట్ లిస్ట్లో కరెక్షన్స్ అయితే చేస్తారు. రిమార్క్స్ కానీ ఏమైనా టైపింగ్ మిస్టేక్స్ కానీ ఉన్నట్లయితే ఒక్కసారి చెక్ చేసుకోండి. మరో జిల్లా చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా నుంచి కూడా మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. కృష్ణా జిల్లాలో వచ్చినటువంటి అప్డేట్ కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు మరియు ఎన్సిడి ఎన్పిసిడిఎస్ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫైనల్ మెరిట్ లిస్టులు అన్నమాట. సో ఈ విధంగా మనకి ఫైనల్గా టోటల్ అప్డేట్స్ అయితే ఇవే ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్. ఇంకా ఏమైనా అప్డేట్స్ వచ్చినట్లయితే మన ఛానల్ ద్వారా నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. Thank you for watching. Have a nice day. Jai Hind.